మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. ఏదైతే కిర్లంపూడి మండలం సోమవారం కూడలి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం ఉందో, ఈ రోడ్డు ప్రమాదం ఎందరో బ్రతుకుల్ని ఛిద్రం చేసిందనే చెప్పుకోవాలి. సంఘటన స్థానంలోనే ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఒక అమ్మాయి మృతి చెందడం జరిగింది. ఎవరైతే చైతన్య ఉందో తాను నిన్న చికిత్స పొందుతూ మృతి చెందింది. దీంతో మృతుల సంఖ్య నాలుగు చేరింది. మరొకరు బత్తిన భద్రం ఎవరైతే ఉన్నారో ఈయన నిరుపేద కుటుంబం, రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం. తన దినసరి పనులకు వెళ్లేందుకు ఆ ప్రదేశంలో నుంచోవడంతో కారు బీభత్సం సృష్టించిన నేపథ్యంలో తీవ్రంగా గాయాల పాలయ్యాడు. ప్రస్తుతం ఆయన పరిస్థితి అయితే ప్రమాదంగానే ఉందంటూ కూడా డాక్టర్లు చెబుతున్నారు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు. అమ్మ, ఏమవుతారమ్మా మీరు?
అల్లుడండి.
ఎలా ఉంది ఆయన పరిస్థితి?
ఆయన పరిస్థితి చాలా బాగోలేదండి, అసలు బాగోలేదు. ఈ మూడు రోజులు పట్టించి కూడా అసలు ఏమి మాకు కళ్ళు కూడా చూస్తలేదండి, మాట కూడా ఆడతలేదండి. చాలా పరిస్థితి బాగోలేదు. మూడు రోజులు బాగుంటారు బాగుంటారు అనుకున్నాను. ఇవాళ అయితే చాలా బాగోలేదు అమ్మ పరిస్థితి. మరి గంట ఉంటారు రెండు గంటలు ఉంటారు అని అంటున్నారండి. మాకు ఎంతో గుండెగా ఎగించిపోయి మా మనవడు నేను అట్లా బావులు గట్ట అందరికీ ఫోన్ చేసామండి. సవారు గట్ట ఫోన్ చేసామండి, ఎమ్మెల్యే గారి గట్ట ఫోన్ చేసామండి. మేము మరి మేమైతే ఎంతో భయంకరంగా ఉన్నామండి. మాకు ఎక్కడ ఎక్కడాలండి. ఒకడే అబ్బాయి అండి మా అమ్మాయికి. మా మనవడు నేను ఉన్నామండి దగ్గర. నా వచ్చిన అందరూ నన్ను వెళ్ళిపోయారండి. పరిస్థితి ఎలా అయితే అసలు బాగోలేదండి. మనిషి అయితే మనకి యువతలో లేరండి. మా అల్లుడు గారు అయితే నాకు గాయం తగులుతూ అయితే మరి రేపు రోజు పొద్దుటే లేచి తాపర్లకు పోతారండి. అలాగే తాపర్లకు వెళ్తున్నారండి. వెళ్తుంటే ఒక అబ్బాయి వస్తున్నాను ఉండమంటే సైడ్ లో నుంచున్నారంటే కింద కింద నుంచున్న అబ్బాయిని ఈ ముగ్గు నీళ్ళు గుద్దేసి వెళ్ళి మా ఇల్లుని గుద్దేసిందంటండి. గుద్దేసిన వెంటనే పడిపోయారంటే పడిపోతే మాట్లేదు, వెంటనే చనిపోరు అనుకున్నారంటండి. అనుకుంటే మేము వెళ్ళి ఏడుతుంటే ఊపిరి వచ్చిందండి, ఊపిరి వచ్చిందని వెంటనే మళ్ళీ అంబులెన్స్ తీసుకు వచ్చి పత్తిపాడు తీసుకెళ్ళారండి. అందరూ పత్తిపాడు తీసుకెళ్తే పత్తిపాడు నుంచేమండి. ఇక్కడ మళ్ళీ సీరియస్గా ఉందమ్మా కాకినాడ తీసుకెళ్ళమని పంపారండి. కాకినాడ తీసుకొస్తే ఈ మూడు రోజులు బట్టి కూడా మాకు కానీ కళ్ళు కానీ ఏమీ చూస్తలేదండి. అలాగే పరిస్థితులు ఉన్నారండి. మేమైతే మేము ఎందుకు పరిగణలో ఉన్నామండి. మేమైతే ఎక్కడితే ఎక్కడ వెళ్ళారు. మా మాకు మా అమ్మాయికి అయితే ఒకటే అబ్బాయి ఏంటి మరి.
అయితే ఎవరైతే బత్తిన భద్రం ఉన్నారో తనకి ఒక్కడే కొడుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. అసలు ఏం జరిగింది ఆ రోజు అంటే, కారు బీభత్సం సృష్టిస్తే అక్కడ ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. మీ నాన్నగారు రోజు అదే ప్రాంతానికి వెళ్తూ ఉంటారా? అంటే కూలి పనులు
వెళ్తారండి, రోజు వెళ్తారండి.
కూలి పని చేసుకోవడానికి అయ్యే పక్క ఉంటారండి, అయ్యే పక్క హెల్పర్లు ఉంటారు.
చేసుకుంటారని చెప్పారు.
తీసుకురావడానికి ఆ టైంకి అక్కడికి వెళ్ళారండి. అయితే హెల్పర్లు ఇద్దరిని రమ్మని చెప్పేసి మా నాన్న అక్కడ ఉన్నారండి. ఈ లోపల క్యారెట్ చెట్టుకు వస్తానని చెప్పేసి వెళ్తే సడన్గా ఇలా జరిగిందండి. ఫోన్ చేసిన వెళ్తే రోడ్డుకి అక్కడ మా నాన్నగారు అలా పడి ఉంటే వెంటనే అంబులెన్స్ ప్రతిపాటి తీసుకెళ్ళారు.
నేను తిరిగి ప్రతిపడలతో కాకినాడ రాశారని చెప్పి మా ఇక్కడికి తీసుకొచ్చేస్తాను. మళ్ళీ అటు నుంచి అటు ఇలా కాకినాడ వచ్చింది.
మీరు సంఘటన స్థలానికి వెళ్ళారా? అక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ ప్లేస్కి వెళ్ళారా?
నేను లేనండి, నేను పని చేసుకుంటున్నానండి.
మా మనవడు పనిలోకి వెళ్ళండి, లేడండి.
ఆయాల కాకినాడలో ఉన్నాను అని కాకినాడ నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి కాకినాడ తీసుకొస్తే నేను ఇంటికాడ నుంచి మళ్ళీ అటు నుంచి అటు తిరిగి కాకినాడ వస్తాను.
కాకినాడలో పనిలోకి వచ్చిందండి.
ఆయాల నుంచి వాళ్ళకి నాలుగు రోజులు అవుతుందండి. నాలుగు నాలుగు రోజులు పట్టించి సేమ్ రక్త పరీక్ష అన్నీ చేస్తున్నారు, ఎక్స్రే అన్నీ తీస్తున్నారు, కానీ ఏం
ఎలా ఉంది ఇప్పుడు మీ నాన్నగారి పరిస్థితి?
చేస్తున్నారండి, వైద్యం అన్నీ చేస్తున్నారండి.
చెప్పట్లేదండి. నిన్న అయితే బాగానే ఉంది అన్నారు, మళ్ళీ తర్వాత అయితే సీరియస్గా ఉందన్నారు. ఇవాళ అయితే చెప్పలేమంటున్నారు. అదన్నా గంట అవ్వచ్చు, రెండు గంటలు అవ్వచ్చు అంటున్నారు. మొన్న రాకైతే ఊపిరి మామూలుగా మిషన్ ద్వారా పెట్టినా తీసుకోగలిగాడు. ఇప్పుడు అలాగే తీసుకోగలేక సైన్ మళ్ళీ పై పెట్టారండి, ఎక్స్ట్రా పై పెట్టారు. అది కూడా చెప్పలేము, కొంచెంసేపు వెయిట్ చేయాలి, టూ అవర్స్ అవ్వచ్చు, త్రీ అవర్స్ అవ్వచ్చు అని చెప్తామమ్మా అని చెప్పేసి మమ్మల్ని ఇద్దరిని బయటకు పంపేశారు. లోపల ఉన్నారండి. ఇంక తర్వాత ఏం చెప్పట్లేదు ఈసారి.
సార్ బాగా ఇంజ్యూర్ అయింది ఆయనకంటే, నేను వెళ్ళి చూడడం కూడా జరిగింది. బ్రెయిన్ కి ఇంజ్యూర్ అవ్వడమే కాకుండా చేయి కూడా ఆయనకి మొత్తం విరిగిపోయింది. అలాగే లేవలేకపోతున్నారు, వెనుముసు వెనుపూసు కూడా కాస్త డ్యామేజ్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. ఏం జరిగిందండి అసలు ఆ టైంలో? మీరు అక్కడ ఉన్నారా, లేదంటే ఘటన జరిగినప్పుడు జరిగిన తర్వాత మీరు ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగిందా? అక్కడ ఏం చూసారు అసలు?
మా అయితే పక్క ఊరండి, మాది కృష్ణవరం అండి, వాళ్ళు సోమవారం అండి. నాకు ఇలాగా అంబులెన్స్ వచ్చాక నాకు ఫోన్ తెలిసి తెలిసిందండి. వెంటనే వెళ్ళామండి. వెళ్తే ఇలా పత్తిపాటి తీసుకెళ్తాను, మళ్ళీ పత్తిపాటి మళ్ళీ కాకినాడ బాలు మళ్ళీ కాకినాడ మళ్ళీ మార్చారండి. నేను వెళ్ళి చూడితే చాలా ఘోరం మేడం గారు. నిజంగా పగళ్ళు కూడా పెట్టకూడదు అటువంటి బాధ. మరి వాళ్ళు ఏదో పనికి పోవాలని రోజు బతుకుదేరికి ఏదో పని చూసుకున్నాక అక్కడికి వస్తుంటారండి. అదే స్కూల్ పిల్లలు కూడా పాపం వాళ్ళు చదువుకొని చదువుకొని వెళ్ళడానికి వాళ్ళు కూడా బయలుదేరి వెళ్తాం. ఇది చాలా బాధాకరం. మరి ఆ కారు గుద్దుతూ అంటే సామాన్యంగా అక్కడ ఏదో వాళ్ళు బస్సు గుద్దినట్టు ప్రమాదకరంగా ఉందండి. మరి అతను ఎలా తోలాడో అర్థం కాదండి మనకి. మరి ఇటువంటి వాళ్ళని కొంత మనం వారికి గుద్దేశారు కానీ మరి మన వెంటనే ఎమ్మెల్యే గారు వచ్చారు తప్ప మరి ఆ ఓనర్ మాత్రం ఇప్పుడు ఇవాళ కనిపించలేదండి.
సార్ తరచూ కూడా మనము చాలా రోడ్ యాక్సిడెంట్స్ ప్రమాదాలు చూస్తూ ఉంటాం. మీరు అన్నట్టు ఏ వాల్వో బస్సు ఏదో గుద్దితే ఎంత బీభత్సం సృష్టిస్తుందో అంతకు మించి ఉంది. అంటే ఒక కారు టైరు పేలిపోవడమో, లేదంటే మరే ఇతర కారణాలు, లేదంటే డ్రైవర్ నిర్లక్ష్యమో, మొత్తానికి నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. స్పాట్ లో ముగ్గురు చనిపోయారు, ఒకళ్ళు నిన్న చికిత్స పొందుతూ చనిపోయారు. మీ బంధువుల పరిస్థితి కూడా వర్ణనాతీతంగా ఉంది ఆయన్ని చూస్తే గనక. అంటే ఈ యాక్సిడెంట్ మొత్తం చూస్తే గనక ఏమనిపిస్తుంది సార్ మీకు? అంటే ఎవరిది తప్పు అనిపిస్తుంది?
ఇది కారు డ్రైవర్ నిర్లక్ష్యం అండి చెప్పాలంటే. ఆయన నిద్రొస్తే ఏదో పక్కన ఆఫ్ చేసుకుని మళ్ళీ ప్రయాణం చేయాలి తప్ప మరి అది చాలా ఇవాళ కుటుంబాలు ఈదులో పడిపోయండి. ఆయన చూస్తే కనిపించలేదు ఇవాళ కూడా. మరి వెంటనే ఎమ్మెల్యే గారు వచ్చి మరి సహకారం చేశారు కూడా కూడానే. ఆ స్థలానికి వచ్చారండి. అక్కడి నుంచి మళ్ళీ పత్తిపాటి వెళ్ళి పోస్ట్ మార్టం చేయించారు. మళ్ళీ కా వాళ్ళ అబ్బాయి తనయుడు నవీన్ గారు వచ్చారు, జ్యోతుల నవీన్ గారు వచ్చారు. వారంతా వచ్చి ధైర్యం చెప్తున్నారండి. సాయంకాలం మళ్ళీ నవీన్ గారు వచ్చారండి. వారు కూడా చాలా బాధపడ్డారు. అందరు డాక్టర్ అందరూ పిలిచి వైద్యం బాగా జరగాలని చాలా బాగా చెప్తున్నారండి, బాగా చేస్తున్నారు. కానీ ఇవాళ మరి ఒకరు ఒకరు అలాగా ఇలా ప్రాణాలు
సార్, ప్రత్తిపాడు నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిన తర్వాత ఎవరైనా అధికారులు రావడం కానీ చెప్పడం కానీ ఏమైనా జరిగిందా? మీకు ఏమైనా భరోసా ఇవ్వడం కానీ?
వచ్చారు వచ్చారండి. స్పాట్లో తోట నవీన్ గారు వచ్చారండి, తర్వాత జ్యోతుల నవీన్ గారు వచ్చారండి. మళ్ళీ మనకి నెవిరి గారు కూడా వచ్చారండి. వచ్చేవాళ్ళు మీకు ఏం పర్లేదు అబ్బాయి మేము ఉన్నాం అని భరోసా ఇచ్చారండి. మరి వారి ధైర్యంతో మరి ఈ కుటుంబాలు మరి ఆధారపడి ఉన్నాయండి.
సార్ సార్ అంటే చూస్తుంటే చాలా సీరియస్ గా అనిపిస్తుంది. ఏం చెబుతున్నారు అసలు? ఛాన్స్ ఉందంటున్నారా డాక్టర్లు?
డాక్టర్లు అయితే అండి చెప్పుతున్నారు ఏదో మేము బాధపడతాం కొంత ఏదో అంటున్నారు తప్పండి. ఒక్కోసారి కొంతమంది ఏం చెప్పలేమని చెప్తున్నారండి. మాకు కూడా అనుమానం ఉందండి. ఈ అబ్బాయి పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి. మరి దానికి మీరు స్పందించి ఆ అధికారులందరూ కూడా ఇటువంటి పేద కుటుంబాలకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి. దీన్ని ఎటువంటి రాజకీయం చేయకుండా పేద కుటుంబాలు కాబట్టి వీళ్ళకి ప్రతిరోజు డొక్కా తినగానే పనికి వెళ్తేనే డొక్కా ఉండదండి, తిన్నాక ఏమి ఉండదండి. అటువంటి వాళ్ళకి ఎటువంటి మరి ఇబ్బందులు లేకుండా ఆ వెనకాల ఉన్న వాళ్ళకి పోయిన ప్రాణం ఎలాగ తీసుకురాలేం కాబట్టి ఆ వెనకాల వాళ్ళకి న్యాయం చేస్తారని మనం చేస్తున్నాం.
సో చూసారు కదండి, ఒక చిన్న నిర్లక్ష్యం ఎందరో ప్రాణాలు గాల్లో కలిసిపోయేందుకు ఆజ్యం పోసిందనే చెప్పుకోవాలి. ముగ్గురు స్పాట్ లో చనిపోతే మరో ముగ్గురు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్న చైతన్య ఉందో తను చనిపోవడం జరిగింది. ఇంకొక అమ్మాయి, ఆ అంటే ఆ అమ్మాయి యాక్సిడెంట్ జరుగుతున్న టైంలో కారు తన మీదకి వచ్చేస్తుందేమో అన్న భయంతో దూకేయడంతో తనకి ఇంజ్యూర్ అయింది. ఆ అమ్మాయి పరిస్థితి కాస్త పర్వాలేదని చెబుతున్నప్పటికీ ఇంకొకరు ఎవరైతే ఉన్నారో బత్తిన భద్రం, తన పరిస్థితి అయితే పూర్తిగా అధ్వానంగా ఉందనే చెప్పుకోవాలి. ఛాన్స్ అయితే లేదంటూ కూడా డాక్టర్లు ఇప్పటికే చెబుతున్నట్లుగా తెలుస్తుంది. బ్రెయిన్ ఇంజ్యూరీ అవ్వడం కాకుండానే చేయి మొత్తం కూడా ఫ్రాక్చర్ అవ్వడం, ఆయన పైకి లేవలేకపోతున్నాడు. ప్రస్తుతానికైతే స్పృహలో కూడా లేడు, ఛాన్స్ అయితే తక్కువే అంటూ కూడా డాక్టర్లు చెప్పారంటూ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మొత్తానికి ఏదైతేనే ఒక కారు ప్రమాదం ఎందరో బ్రతుకుల్ని ఛిద్రం చేసింది. అధికారులు స్పందిస్తున్నారు, వస్తున్నారు, మా మాకు మమ్మల్ని పలకరిస్తున్నారు, ప్రస్తుతం ఇక్కడ సిచ్యువేషన్ అడిగి తెలుసుకుంటున్నారు అంటూ కూడా వీళ్ళందరూ చెబుతున్నారు. అయితే రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద కుటుంబం, ఆ రోజు కూలి తెచ్చుకుంటే ఆ రోజే గడిచే కుటుంబం మాది, మాకు మా ఇంటి పెద్ద దిక్కుపోతే మా పరిస్థితి ఏంటి అంటూ కూడా కుటుంబ సభ్యులు నిలదీస్తున్నారు. తమకు ప్రభుత్వమే ఆదుకోవాలని, అధికారులు తగిన న్యాయం చేయాలంటూ కూడా వీళ్ళంతా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, సుమన్ టీవీ, Kakinada.